రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి మీ మీదే ఆశలు మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు మెదక్ జిల్లా రామయ్యంపేట మండలం కాట్రియాల గ్రామంలో వర్షాల కోసం గ్రామస్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు వర్షాకాలం ప్రారంభమై నెల రోజులు గడుస్తున్న వర్షాలు కురవకపోవడంతో గ్రామస్తులు శివ పంచాయతన హనుమాన్ దేవాలయంలో నీరు పోసి జలాభిషేకం నిర్వహించారు ప్రతి ఇంటి నుండి నీటి బిందెను తీసుకొని గ్రామంలో ఊరేగింపు నిర్వహించిన అనంతరం హనుమంతుడు శివుడిపై నీరు పోసి వర్షాలు కురవాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ వర్షాలు లేక రైతులు ఇబ్బంది పడుతున్నారని వరినాటు వేసే సమయం ఏర్పడినప్పటికీ వర్షాలు లేక పంటలు పండే పరిస్థితి కనిపించకపోవడంతో ఇబ్బంది పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు దేవుడి దయ వల్ల ఇప్పటికైనా వర్షాలు కురుస్తాయని పాడి పంటలు బాగా పండుతాయని ఆశిస్తున్నట్టు వారు తెలిపారు ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మైలారం శ్యామ్ గ్రామ పెద్దలు బిల్లం శ్యాం రెడ్డి కొప్పల వెంకటరాజం కొత్త రాజేందర్ గుప్తా చాకలి శ్యామ్లు గుల్ల శ్రీశైలం బెల్లం మహేందర్ రెడ్డి కందిమల్లారెడ్డి శ్రీశైలం రెడ్డి కుమార్ నాగరాజు గ్రామ పెద్దలు మరియు యువకులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది

やあい వర్షాకాలం మొదలయ్యి నెల పదిహేను రోజులు అవుతున్న ఇప్పటి వరకు వర్షాలు సమృద్ధిగా లేనందున మన కాటాల గ్రామంలో హనుమాన్ టెంపుల్ వద్ద హనుమాన్కు మరియు శివ పంచాయతీ ఉన్నందున అందులో మా గ్రామ ప్రజలందరం కలిసి జలాభిషేకము చేయడం జరిగింది అలాగే ఆషాఢ మాసం సందర్భంగా శనివారం రోజు ఈరోజు జలాభిషేకం చేయడము రేపు ఆదివారం రోజు వనభోజనాలకు వెళ్ళడం కూడా నిర్ణయించుకున్నాం కాబట్టి అందరికీ ఈ పూజ చేయడం వల్ల అందరికీ ఫలితం కలగాలని సమృద్ధిగా వర్షాలు కురవాలని కోరుకుంటూ ఈ ఆంజనేయ స్వామికి అభిషేకం చేయడం జరిగింది శ్రీ రాడ మండలంలోని కాటాల గ్రామంలో ఆంజనేయ స్వామి మరియు శివ శివ విగ్రహాలు ఉన్నందున శివునికి ఆంజనేయ స్వామికి అభిషేకాలు చేయడం జరిగింది వర్షాకాలం మొదలై నేటికి ఒక నెల పదిహేను రోజులు దాదాపుగా అవుతుంది అయినా కానీ పెద్ద వర్షాలు పడక భారీ వర్షాలు లేక రైతులు ఇబ్బందులతో పులాస పట్టలు కానీ కావచ్చు వరినాలు కూడా వేటకొచ్చేది వేయకుండా రైతు అవుతుంది అందుకని ఈ కార్జీలోన భారీ వర్షాలు పడి రైతులు సమృద్ధిగా పెరుగుకుంటలు నిండుగా నిండి పంటలు వేయాలని కోరుకుంటూ పూజలు చేయడం జరిగింది పశుపక్షాతులు ప్రజలు రైతులు అన్ని వర్గాల వారికి కూడా మంచి వర్షాలు పడితే ఈ సంవత్సరము సంతోషంగా ఉంటారని కోరుకుంటూ పూజలు చేయగల దీనికి సందర్భంగా గ్రామస్తులందరూ కూడా గ్రామస్తులందరూ కూడా సహకరించి అందరూ ఆ నీళ్లు పోయడానికి వచ్చినందుకు కూడా అభిషేకంగా వచ్చినందుకు కూడా అందరికీ కూడా ఈ తర్వాత రేపు మన వనభుజలాగా వెళ్ళడం జరుగుతుంది కావున ఈ కార్తీలో భారీ వర్షాల గురించి జరుగుకుంటలు నిండి రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి